Praise the Lord. కొన్నిసార్లు నీవు అలసిపోతావు కదా, నీకు బలం లేకపోయినట్టు అనిపిస్తుందా? ఇతే ఈ బైబిల్ వచనం రెండో కొరింథీయులకు పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నామీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును అని ఉంది. మీకు బలము లేనప్పుడు ఆయన సహాయం కోరు. ఆయన నీకు బలమును ఇచ్చేవాడు. ఏ సందేహంగా ఉన్నావా? ఇతే బైబిల్లోనే ఒక సన్నివేశం చెప్తాను. ఒకసారి ఒక మనిషి యేసును చూశాడు. అతడు బలహీనంగా నేలపై కూచున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అతడు రోగిగా ఉన్నాడు. దేవుడు అతనిని చూసి అడిగాడు, నీవు స్వస్థత పొందదలుచుకున్నావా అని. అతడు ఆశ్చర్యపోయాడు. కాని యేసు చెప్పాడు, లేచి నీ మంచాన్ని ఎత్తుకుని నడువు అని. అప్పుడతడు వెంటనే లేచి మంచమెత్తుకుని నడిచాడు. ఆ వ్యక్తి బలహీనత బలంగా మారింది. అందుకే నీవు బలహీనంగా ఉన్నప్పుడు నిరాశపడవద్దు. దేవుడు నీ బలము. నీవు పడిపోయిన చోట దేవుడు నిన్ను లేపుతాడు. నీవు అలసిపోకుండా దేవుని మీద నమ్మకం పెట్టుకుని విశ్వసించి దేవుని దగ్గరికి సంతోషంతో రండి. God bless you. Have a nice day.